అమ్మా, ఎవరైనా రెచ్చగొట్టడానికి ఇలాంటి జనాలకు చెల్లేటటువంటి సభలు ఏవైతే జరుగుతాయో వాటిలో గొడవలు పెట్టడానికి ఆలోచిస్తారు. కానీ అది కాదు. నిజానికి నీతిమంతులైతే నేను ఎవరైనా ఇంక్లూడింగ్ I'm, నేను కూడా నేను కూడా తప్పు చేస్తే నిలదీయండి. కానీ ఈ రోజు గ సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చి, గత పది సంవత్సరాలను ఆగినమే, ఒక్క సంవత్సరం అయింది కదా ప్రభుత్వం, ఎందుకు తొందర? ఖచ్చితంగా రైతు ఇక్కడ ఏఈఓ గారు ఉన్నారు, మరి రైతులకు రెండు లక్షల లోపు రుణమాఫీ అందరికైంది కాబట్టి లిస్ట్ ఇప్పుడు తర్జన భర్జన బ్యాంకులలో కూడా వాళ్ళు పాపము పరేషాన్ అవుతున్నారు కాబట్టి బ్యాంకుకు మీరు నచ్చజెప్పవలసిన అవసరం కూడా ఉంది సార్, వీళ్ళకి అయింది, వీళ్ళకి ఇది ఆపకండి అని కూడా అది జరుగుతున్నది. కొంత బ్యాంకులలో వాళ్ళు ఏం చేస్తున్నారు, భర్త బాకుంటే భార్యది కూడా అటాచ్ చేస్తున్నారు. కాబట్టి అలాంటివి జరగకుండా ఏఈఓ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా ఆ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి లిస్టు కరెక్ట్ ఇవ్వండి. ఇరవై మూడు వేల కోట్లు ఒకే దఫా రైతు రుణమాఫీ అయిందమ్మా, తీసుకున్న వాళ్ళు తీసుకున్నామని చెప్పలేరు. ఒకవేళ నీవు తీసుకున్నామని చెప్తే ఎవరో పక్కవాడు బాగా అడుగుతాడేమో అన్నది మన భయం మనం కదా. తీసుకోలేని వాడికి ఒక్కరికే నొప్పి ఉన్నది, పాపం నాది కాలేదని. కానీ తీసుకున్నవాడు కాముగున్నాడు, కాముగున్నాడు అని ఎవరికి చెప్తలేడు. డబ్బులు తీసుకున్నాడు, లక్ష రూపాయలు జేబులో వేసుకొని ఆయన కూర్చున్నారు. కాబట్టి ఈ సంక్షేమ పథకాలు ఏర్పడతలేవు. కాబట్టి ఇక మా ప్రభుత్వం ఇక ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా అప్పుడు మా సర్పంచ్ ఉంటారు, ఎంపీటీసీ ఉంటారు, జడ్పీటీసీ ఉంటారు. కాబట్టి అప్పుడు మా కార్యాచరణ, ఈ ప్రభుత్వం చేపట్టేటటువంటి సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా అనేది కూడా తెలిసిపోతది. కాబట్టి మీరు ఎటువంటి అపోహలకు పోకుండా, ఇంకా కొంతమంది ఉంటారు, నువ్వు రెండు వేలు ఇస్తే నీకు ఇల్లు ఇస్తా, నాలుగు వేలు ఇస్తే ఇల్లు ఇస్తా, అలాంటి అపోహలకు పోవద్దు. మా కార్యకర్తలు ఇక్కడ నవేగాంలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా నేను విన్నవిస్తున్నా, అలాంటి అలవాట్లకు ఎవరైనా పాల్పడితే మాలాంటి వాళ్ళకి చెప్పండి. పేదోళ్ళ నుంచి ఎవరు డబ్బులు వసూలు చేయడానికి లేదు, ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ పథకాలు పేదోళ్ళకు చెల్లాలి. ఇన్ని సంవత్సరాలుగా చెల్లలేవు కాబట్టి మీరందరూ కూడా ఆకాంక్షతో నాకు ఈ రోజు వస్తుంది, నా కుటుంబం బాగుపడుతుందనే ఆశతో చూస్తున్నారు. ఎండలో వాన అనక కూలి చేసి ఏదో రైతు ఆత్మీయ భరోసా ఉందట, సంవత్సరానికి పన్నెండు వేలు వస్తదనే ఆశతో మీరందరూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అమలవుతాయి, మీ వరకు పథకాలు చేరుతాయి. కాబట్టి మీరు అధైర్యపడకుండా ముందుకు నడవండి అని మేము విన్నవిస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం బాగుండాలి. మేము ఎప్పుడు కూడా ఒకటే, నాయకుని లక్ష్యం ఒక్కటే, ఈ పరిసర ప్రాంతాలలో నా వాళ్ళు బాగుండాలి, నా జనాలు బాగుండాలంటేనే మనం బాగుంటాం. ఈ రాష్ట్ర ప్రజలు బాగుంటేనే అక్కడ ప్రభుత్వం కూడా బాగుంటది. రేపు మీరే కదా ఓట్లు వేసేటోళ్ళు. ఈ వేదిక మీద ఎవరు నిలబెట్టారు? మీరు ఓట్లు, అమూల్యమైన ఓటు.
ఓటు మామూలుది కాదమ్మా. దీన్ని మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి యథార్థంగా మీరు అడగండి. మీకు రాకపోతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇంప్లిమెంటేషన్ చేయాలి, వివరణ ఇవ్వాలి, ఎవరికి రాకపోతే ఏందనేది. కానీ అప్లికేషన్స్ మనం తీసుకున్న తర్వాత మూలకు పాడేయకుండా వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా అధికారుల మీద బాధ్యత ఉన్నదనేది కూడా నేను విన్నవిస్తున్నా. ఎందుకంటే ఈ రోజు చాలా మందికి రేషన్ కార్డులు లేవు, కొంతమంది పెళ్లి అయి ఉన్నారు, కొంతమంది వీడియోస్ ఉన్నారు, అలాంటి వాళ్ళకు కూడా రేషన్ కార్డు లేవు. కాబట్టి ఖచ్చితంగా ఏ గ్రామాన ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, మరి దేని కింద వచ్చినాయి, వారికి ఇళ్ళకి ఎన్ని వచ్చినాయి, రైతు ఆత్మీయ భరోసాకి ఎన్ని వచ్చినాయి, రేషన్ కార్డుకి ఎన్ని వచ్చినాయి, ఇవన్నీ మండల్ లెవెల్లో మీరు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారు ఇక్కడ కదా, సెక్రటరీ గారు మీరు గ్రామ పంచాయతీలో అంటబెట్టండి. ఆ లిస్టు మీరు చూసిన తర్వాత ఒకవేళ మీ పేరు మీరు దేనికైతే ఎలిజిబుల్ ఉన్నారో అక్కడ మీ పేరు లేకపోతే ఆ మీ పేరును వెంటనే అప్లికేషన్ సబ్మిట్ చేసి ఎండి ఎంపీడీఓకు సెక్రటరీ గారికి ఇవ్వండి అమ్మా. తెలుస్తుంది కదా నేను తెలుగు మాట్లాడేది?
Okay sir, okay sir.
मी काय गोष्टी करायलो माय समजून येऊ लागले की मला बी ता- गा- ते गोटावर गाडी कसा चलते तसं मराठी येते, मला बी चांगलं येईना. हा, काही विचार करू नको. ऑफिसर आम्हाला काम करायसाठी आहे आणि ते गव्हर्नमेंट बी आमच्यासाठीच आहे.
Very good.
त्यामुळे काय बी आमचे रेशन कार्ड या आत रैतु आत्मीय भरोसा, इंदिरम्मा इंड्लु काहीतर मिस झाल्यानंतर एमपीडीओ आहे आणि आमच्या गावाकडे सेक्रेटरी आहे, त्याला दरखास्त लिहून द्यावा. हा.
तालियां कोटेश अन्ना के लिए.
ठीक.
तालियां.
అమ్మ, మీ అందరికీ ధన్యవాదాలు. ఎంతో పొద్దు నుంచి కూడా మీరు మీ సమయాన్ని వెచ్చించి ఈ గ్రామ సభని సక్సెస్ చేయడానికి మీరు అందరు కూర్చున్నారు కాబట్టి కొద్ది నిమిషాల్లో మన.